పల్నాడు జిల్లా పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు 51 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే తేరుకుంటుందని అన్నారు. దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు ఏపీ ప్రభుత్వంపై నమ్మకంతో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారని చెప్పారు.
బొడ్డుపల్లి శ్రీను గారు పిన్నెల్లి, అలాగనే కొత్త సీతారామం గారు పిడుగురాళ్ల, కల్లాకుల వెంకటేశ్వర్లు పిన్, మాలం శివమ్మ గారు, షేక్ షైదు కామేపల్లి 24,364, 1,19,998. గంటా సుశీల మాడుగుల పులిపాడు
స్వామి.
గురజాల టౌన్, షేక్ చిన్నమాబువలి కామేపల్లి, కడియాల ఉదయలక్ష్మి గారు వీరాపురం, సత్తెనపల్లి షకీల పిన్నెల్లి, గుండా అనిల్ కుమార్ గారు, శంషాద్ బేగం గారు నడిపొడి, షేక్ హసీనా గారు, షేక్ మస్తాన్బీ గారు, కందుకూరి లక్ష్మయ్య గారు, బాణవత్తుల రామయ్య గారు తేర్పుల, అలీ ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, మల్లికార్జునరావు గారు పిడుగురాళ్ల టౌన్, షేక్ బాజీవలి గారు తురప్ప, కొల్లకుంట వెంకటేశ్వర్ల గారు పాతంబాపురం, ఆరికట్ల చిన్న వెంకటరెడ్డి గారు, వెంకటేష్ గారు మాడుగుల 40,000 రూపాయలు, సూర్యనారాయణ గారు పిడుగురాళ్ల టౌన్, కంచర్ల నవీన్ కుమార్ గారు, సిరికొండ రామారావు గారు మాడుగుల, పూరి యజ్ఞేశ్వరనాథ్, పొంగల్ జాస్తి రవి.
అడుగడుగునా బెదిరింపు ధోరణితో మాట్లాడటం. అసలు వీళ్ళు బెదిరింపు ధోరణి ఏంటో నాకు అర్థమే కాదు. మనం కూడా అసెంబ్లీలో కూడా చెప్పారు, మీరు అసలు మీకు ఏముందా మీకు బెదిరింపు ధోరణి? ఇక్కడ మాకు ఒక లక్ష్మణ్ రేఖ గీసి మమ్మల్ని వద్దంటున్నారు తప్పితే ఆ గీత గీయకపోతే మీరే బెదిరింపు ధోరణి, మీరు పెద్ద కుటుంబంలాగా. అందుకనే విత్ ఇన్ the limits ఎవరికి వాళ్ళు రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి అందరం కూడా. మనకేం శాస్త్రం కాదు అధికారాలు ఇవన్నీ కూడా.
కానీ ప్రకృతి ఎంత గొప్పదంటే ఇక్కడ మన సత్తెనపల్లి వచ్చినప్పుడు ప్లే కార్డ్స్ పెట్టారు, పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తారు. కానీ ఒంటిమిట్ట పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో వాళ్ళ సొంతూరులో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలుపరిచి అక్కడ టీడీపీని గెలిపించారు ప్రజలు. ఇది విచిత్రం. ప్రకృతి అంటే అది గొప్ప విషయం. అది మీ సొంతూరులో రాజారెడ్డి రాజ్యాంగం అమలుపరచారు గారు. నీ అయ్య జాగీర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్న, ఏ జాగీరా అన్న అమలుపరచండి చూద్దాం. రాజారెడ్డి రాజ్యాంగం ఎలా అమలుపరుస్తారు? పద్ధతిగా ఉన్నంతకాలమే పద్ధతి తప్పితే, పద్ధతిని తప్పితే దాని పట్ల ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఫేక్ చెత్త గ్యాంగ్ అంతా కూడా. ఇప్పుడు కూడా మీరు ఆ వ్యక్తి కనుసన్నల్లో కనుక పనిచేస్తే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలు అవ్వాలని కోరుకునే వ్యక్తులను దాన్ని కాకుండా కాపాడే ప్రయత్నం మాది కూటమి ప్రయత్నం. ఎప్పుడు కూడా రాక్షసుల చేతుల్లో దేవతలే గెలుస్తారు. ప్రకృతిలో మనం పూర్వంలో కూడా పురాణాల్లో కూడా చూసాం, రాక్షసులు తాత్కాలిక ఆనందం పొందుతారు కానీ చివరికి గెలిచే దేవతలే గెలుస్తారు. అటువంటి రాజ్యంలో ఈరోజు మనం ఉన్నాం. దయచేసి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా వచ్చే నవంబర్లో కూడా విశాఖపట్నం వేదికగా కూడా చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం, ఆర్థిక ముఖ చిత్రం మారబోతూ ఉంది. అభివృద్ధి అంటే IT, అభివృద్ధి అంటే నూతన పద్ధతుల్లో వ్యవసాయాన్ని తీసుకెళ్ళటం, అభివృద్ధి అంటే అన్ని విధాలుగా సమాజంలో ఉన్న ప్రజల్ని పైకి తీసుకురావటం. మన గురజాల నియోజకవర్గంలో కూడా అదే చేస్తూ ఉన్నాం. 19-24 మధ్య జరిగిన అరాచకం, జరిగిన ఆర్థిక పతనం, దాని నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకునే పరిస్థితి వచ్చి ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో దేశ విదేశాల నుంచి ఆంధ్ర ప్రభుత్వం మీద నమ్మకంతో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. పెట్టుబడులు పెట్టకుండా రాకుండా ఎలా చేయాలో ఈ వైసీపీ ఫేక్ బ్యాచ్ వాళ్ళ విశ్వ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఒక భారీ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ సంస్థ దాదాపు 1,40,000 కోట్ల పెట్టుబడితో ముందుకు వచ్చింది డేటా సెంటర్ పెట్టడానికి వైజాగ్లో. దానికి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు. కానీ ఆ సంస్థ మన ఆంధ్రప్రదేశ్ వైపే మొగ్గు చూపింది. అంటే ఇక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా కార్యకలాపాలు నిర్వహించడానికి అనువైన ప్రదేశం వైజాగ్ అని. ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్కే, మన ఇండియాకే సంబంధించిన అంశం కాదు ఇది. సో ఈరోజు IT నిపుణులు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత పెద్ద భారీ పెట్టుబడి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రావడం అనేది చరిత్రలో లేదు. ఇది కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సాధించిన ఘన విజయంగా కూడా బయట ప్రాంతాలు అందరూ కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు ముఖ్యంగా వాళ్ళు రానందుకు కూడా చాలా బాధపడే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వైసీపీ మారీచులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి అసలు రాష్ట్రాలకు పెట్టుబడి రాకూడదు, వాళ్ళ టైంలో లాగా అల్లకల్లోలం కావాలా, అశాంతి ఉండాలా, డెవలప్మెంట్ జరగకూడదు, అన్నీ రాకుండా విశ్వ ప్రయత్నాలన్నీ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడతారు? అదేదో చిన్న కంపెనీ, ఒక షెడ్ వేస్తారు, లోన్ 4 కంప్యూటర్లు పెడతారు, అవి ఏముందిలే అంటారు. ఒక పక్క ఏమంటారు, ఇది భారీ ప్రాజెక్టు, దీనివల్ల పర్యావరణం దెబ్బతింటుంది, విశాఖపట్నం కూడా దెబ్బతినే పరిస్థితిని ఒక పక్క మాట్లాడతారు. అంటే ఏం మాట్లాడాలో అపరిపక్వత, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కుటుంబం చెప్పేది ఏంటంటే 1924.